మరి పరిశుద్ధుడైన యోహాను రాసిన సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనము అందరం కలిసి చదువుకుందాం. యోహాను సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనం అందరం కలిసి. గలిలయలోని కానాలో యేసు ఈ మొదటి సూచక్రియ చేసి తన మహిమను బయలుపరచెను. అందువలన ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసముంచిరి. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దయగలిగిన తండ్రి, నీ కృపలోని సన్నిధానంలో ఈ ఉదయ కాలంలోనైనా మరి మూడవ ఆదివారం లేక మొదటి నెలలో ప్రవేశపెట్టినందుకు వందనాలు, స్తోత్రాలు. గొప్ప దేవ, నీవే గొప్ప దేవుడవై సహాయం చేయమని మరి నాయన నీ కొద్ది మాటలు నేను ధ్యానించిన ఉండగా పరిశుద్ధాత్మ తండ్రి మా మంచి బోధకులవై మాకందరికీ ఉదయకాలంలో బోధించమని, సమస్తము మర్యాదగా క్రమముగా జరుగులాగిన కృప దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని ప్రియ సంగమా, ఈ ఉదయకాలమున మరి దేవుడు మనతో మరి మరొక అవకాశం మనకిచ్చాడు. ఈ నూతన సంవత్సరంలో మూడవ నెల మూడవ ఒకటవ నెల మూడవ ఆదివారం లేకి మనల్ని ప్రవేశపెట్టినాడు. ఎపిఫానియా తరువాతే రెండవ ఆదివారంలో మరి మన అంశం ఏమి అంటే, అంశమేమి? దేవుని మహిమపరుస్తాం. దేవుని మహిమను చూడాలా, దేవుని మహిమపరచాలా. దేవుని మహిమను చూస్తే దేవుని మహిమపరుస్తాం. దేవుని మహిమ మన జీవితంలో జరిగితే ఇతరులకు దాని మహిమను గురించి చెప్తాం. మన జీవితంలో దేవుని మహిమపరచక మహిమను చూడకపోతే ఇతరులకు ఏం చెప్తాం? నీకు చేసిన మేలులను దేవుని నువ్వు స్తుతించి నాకు ఈ దేవుడు ఈ కార్యం చేశాడని తెలిస్తే నువ్వు ఇతరులకు చెప్పగలవు. నీ జీవితంలోనే జరగకపోతే నువ్వేం చెప్తావు? అందుకే దేవుని మహిమను చూస్తాం, దేవుణ్ణి మహిమపరుస్తాం. దేవుణ్ణి మనం చూడాలా, ఇతరులకు చూపించాలి. నువ్వు చూడకుండా ఏమీ చూపించలేవు. ఏం చెప్తావు? నువ్వు చదువుకుంటే ఇతరులకు చదువు నేర్పించగలవు. ఒక దినాన మరి బాగా ఆరోగ్యంగా ఉన్నవానికి, అన్ని విషయాలలో భక్తిగా ఉన్నవానికి ఒకరోజు కాలు ఇరిగిందంట. చెయ్యి చెయ్యి ఇరిగిందంట. ఇరిగితే దేవునికి ప్రార్థన చేసినాడు, నాకెందుకు చెయ్యి ఇరిగింది, నేను అన్నిటిల్లో బాగానే ఉన్నాను కదా, నాకెందుకు చెయ్యి ఇరిచినావు అంటే, కొద్ది రోజులకు కట్టు కట్టడము, తీయడము అవన్నీ జరగడం అవన్నీ చూసిన తర్వాత మళ్ళీ ఇతరులకు ఎవరికన్నా చెయ్యి ఇరిగితే ఈయన కట్టు కట్టినాడంట. అంటే నేర్చుకున్నాడు కాబట్టి ఇతరులకు కట్టు కట్టినాడు.
ఈయనకు చెయ్యి ఇరగకుండా పోతే ఇంకొక చెయ్యి ఇరిగిన కట్టు కట్టలేడు. కొన్ని సందర్భాలలో సమస్యలు, బాధలు, ఇబ్బందులు మనకు ఎందుకు వస్తాయంటే మనం ఇతరులను ఓదార్చడానికే. నాకు సమస్య వచ్చింది, దేవుడు నాకు సహాయం చేశాడని చెప్పడానికి. ఎందుకు చెప్పినానంటే దేవుని మహిమను మనం చూస్తేనే ఇతరులు తన మహిమను చూపించగలమనే విషయాన్ని మనం చూసుకుంటాం. యేసుక్రీస్తు ఈ లోకంలో మరి సొంత రక్షకునిగా ఎవరైతే అంగీకరిస్తారో, మరి యేసుక్రీస్తు ద్వారా మరి ఆత్మ మూలముగా నీటి మూలంగా ఎవరైతే తిరిగి జన్మిస్తారో, ఎవరి మనోనేత్రాలు అయితే వెలిగించబడతాయో, మరి ఎపిఫానీ తర్వాత ఆదివారం క్రీస్తు వలె అన్ని విషయాలలో ఎదుగు నిమిత్తము ప్రతి విషయంలోనూ దేవుని చిత్తం తెలుసుకోవాలి. మరి ఈరోజు సంఘమును గురించి మరియు అందులో పాత్రను గురించి బయలుపరుచుకుంటున్నాను. ఈరోజు సంఘం గురించి, ఈరోజు దేవుని వాక్యాన్ని మహిమపరచడంలో దేవుని సంఘము గురించి, దేవుని శరీరాన్ని గురించి మనం తెలుసుకుందాం. మరి మొదటి క్రిస్మస్ రోజు యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటి నుంచి పద్నాలుగు వచనాలు చూస్తే యేసుక్రీస్తు ప్రభువు వారు శరీరధారిగా ఈ లోకంలో జన్మించినాడు. కృపాసత్య సంపూర్ణుడుగా మనం మాట్లాడుకున్నాం, మరి మనం ధ్యానించుకున్నాం. కానీ ఈరోజు దేవుని శరీరము సంఘముగా మొదటిగా యేసుక్రీస్తు లోక రక్షణార్థము దాల్చిన శరీరం, మొదటిగా దేవుని వాక్యమైన దేవుడు శరీరధారిగా ఈ లోకంలో జన్మించి మరి యోహానుకు, మరి పేతురుకు, వీళ్ళకందరికీ, మీ శిష్యులకు అందరికీ కనబడి, శారీరకంగా కనబడి, నా శరీరంతో శరీరముతో ఆయన ఈ లోకంలో కనబడి వారందరినీ నేర్పించి దేవుని కార్యాలు చూపించి వారికి బోధించి ఆయన పరలోకానికి వెళ్ళిపోయినాడు. తర్వాత మరి ఆయన సంఘముగా రెండోసారి ఎప్పుడు వచ్చింది అంటే ఆయన సంఘము శరీరానికి పోల్చారు, శరీరాన్ని సంఘానికి పోల్చారు. ఎప్పుడంటే మరి పెంతెకోస్తు దినాన మేడగదిలో ఉన్నప్పుడు మొదట సంఘము ప్రారంభమైనప్పుడు ఇది నా సంఘము అంటే దేవుని శరీరము కదా అని పోల్చి చెప్పినట్టు మనం అక్కడ చూడగలం. కాబట్టి ఈరోజు సంఘం అంటే ఆయన శరీరం. మొదటిగా శరీరధారిగా ఈ లోకంలో జీవించాడు. ఇప్పుడు ఆయన శరీరం అంటే సంఘం. ఆయన శరీరం అంటే ఏమిటంటే ఆయన శరీరం అంటే సంఘమే. ఇప్పుడు సంఘాన్ని నా శరీరంతో పోల్చారు. ఈరోజు సంఘంలో మనం అందరం అవయవాలుగా ఉన్నాం. ఒక్కొక్కరిది ఒక్కొక్క పని ఉంటుంది, అందరిది ఒకే రకమైన పని ఉండదు. సంఘంలో నేను చెప్పాను, పోయిన వారం చెప్పాను, మనం రోమీయులకు రాసిన పత్రికలో ఒకటి నుంచి ఐదు వరకు శరీరంలో అనేక అవయవాలుగా మనం ఉన్నాము. కానీ ఇప్పుడు అవయవాలుగా మనము మరి ఈరోజు ఆరో వచనం నుండి మరి పదహారు వచనం వరకు ధ్యానించాలి. ఇక్కడ మరి యోహాను సువార్తల యోహాను వార్తలో మనం చూసిన భాగంలో రెండవ పాఠంగా యోహాను సువార్త రెండవ అధ్యాయము ఒకటో వచనం నుండి పదకొండవ వచనం చూస్తే ఈ అధ్యాయం అంత అద్భుతమైన అధ్యాయం. ఈ అధ్యాయం ఎటువంటిదంటే అద్భుతమైన అధ్యాయం. దేవుడు మొదటి సూచక్రియ చేసినది ఇక్కడే. ఎప్పుడంటే నీటిని ద్రాక్షారసముగా మార్చడం, నీటిని ద్రాక్షారసముగా మార్చడం. మరి మోషే కూడా నీటిని రక్తముగా మార్చాడు. మరి నిర్గమకాండంలో మరి ఆ అధ్యాయంలో ఉన్నది, నిర్గమకాండం ఏడు పంతొమ్మిది వచనంలో ఉన్నది. నీటిని ఆయన ఏం చేశాడంటే రక్తముగా మార్చాడు. ఫరో ఎదుటికి తీసుకుపోయినప్పుడు ఆ నీటిని మరి రక్తముగా మార్చినప్పుడు అది ఎటువంటిదంటే అది చూడండి, అది నీళ్ళను రా మార్చింది. మరి తీర్పును గురించి మాట్లాడుతూ ఉన్నాడు, తీర్పు గురించి మాట్లాడుతున్నాడు. నీళ్ళని ఎందుకు రక్తముగా మార్చాడంటే మరి ఫరో మరి సైన్యాన్ని ఇశ్రాయేల్ అందరినీ పంపించండి, మేము దేవుణ్ణి ఆరాధించాలంటే నేను పోనీయను అనడానికి అక్కడ కూడా సూచక్రియ చేసినప్పుడు, అక్కడ అద్భుత కార్యం చేసినప్పుడు దేవుడు మోషేకి చెప్తున్నాడు, నువ్వు వెళ్ళి ఆ నీళ్లను రక్తముగా మార్చుకో. అప్పుడు నీళ్ళన్నీ తాగడానికి ఎక్కడ ఆ దేశంలో ఎక్కడ నీళ్లుండవు. ఎవరు బావిలో చూసినా నీళ్లు రక్తం అయిపోయింటుంది, చెరువులో నీళ్లు రక్తం అయిపోయింటుంది, ఏట్లో నీళ్లు రక్తం అయిపోయింటుంది, చేపలన్నీ చచ్చిపోయి కంపు కొడుతున్నాయి, కప్పలు అన్నీ అంటే జంతువులన్నీ చనిపోయినారు, వాసన వస్తుంది. నీళ్ళు ఎలా తాగుతారు? తాగలేరు. అక్కడ మోషే తీర్పుకు సంబంధించి నీటిని రక్తముగా మారిస్తే, ఇక్కడ దేవాది దేవుడు కానా అనే వివాహ ఊరిలో మరి నీళ్ళని ఏం చేసినాడు?
ద్రాక్ష
ద్రాక్షరసముగా మార్చాడు. మరి ద్రాక్షరసముగా మార్చడానికి మరి ఇక్కడ ద్రాక్షరసం దేనికి సంకేతం? దేనికి సంకేతం అంటే సంతోషానికి సంకేతము, ఆనందానికి, ఒక కొదువుకు. వివాహంలో కానా అనే వివాహంలో మరి పాలస్తీనా దేశంలో వివాహానికి ముందు ఎవరింటికి వెళ్ళిన ద్రాక్షరసము వివాహంలో ఇస్తూ ఉంటారు. వివాహంలో అందరికీ ద్రాక్షరసం ఇస్తారు, సంతోషానికి సమృద్ధికి సూచనగా ఉంటుంది. మరి వివాహ వివాహ వ్యవస్థలో ద్రాక్షరసం కంపల్సరిగా ఇచ్చేవారు. ఇప్పుడు కూడా కొంతమంది కొన్ని పెళ్ళిళ్ళలో ఈ మధ్య నేను చూశాను, మన ఆంధ్రాలో కూడా ద్రాక్షరసం ఇస్తారు. నేను రెండు పెళ్ళిళ్ళు అటెండ్ అయినప్పుడు క్రిస్టియన్ పెళ్ళికి కూడా ద్రాక్షరసం ఇచ్చారు. సాంప్రదాయం పాటిస్తున్నారు అక్కడ, అదే సాంప్రదాయం. మరి ద్రాక్షరసం అయిపోయినప్పుడు ఆ వివాహానికి యేసుక్రీస్తు తల్లి, మరి యేసుక్రీస్తు ఆయన శిష్యులు పిలువబడినట్లు మనము ఆ చదవబడిన లేఖన భాగాల్లో చూస్తాం. ఆయన వెళ్ళినప్పుడు ద్రాక్షరసం అయిపోయింది. విందు అధికారి, ప్రధాన అధికారి ఉంటారు. ఈ మెసేజ్ ఎక్కువగా వివాహ వివాహంలో చెప్తూ ఉంటారు. వివాహంలో ఈ ఈ మెసేజ్ ఎక్కువ వివాహం గురించి పెళ్లి సమయాల్లో ఈ ఈ వచనాలను చదివించి దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. వివాహంలో మరి కొదువు వచ్చినప్పుడు ఎవరిని అడిగారంటే యేసుక్రీస్తు ప్రభుల వారు, నేను ఒక బుక్లో చదివాను, ఇది ఎవరి పెళ్ళి అంటే యోహాను పెళ్ళి అని కొంతమంది చెప్తున్నారు. యోహాను శిష్యుడు ఉన్నాడు కదా, యోహాను పెళ్లికి చిన్నమ్మ కొడుకు మరి యేసుక్రీస్తు వెళ్ళినట్లు మనము అక్కడ ఒక పుస్తకంలో నేను చూసినట్లు అభిప్రాయపడినట్లు చెప్తున్నారు. ఎందుకు పోయినారంటే ఏ యోహాను పెళ్లి జరుగుతుంది, యేసుక్రీస్తు ప్రభుల వారి శిష్యులు కూడా వెళ్ళినారు అక్కడికి. వాళ్ళ చిన్నమ్మ కొడుకు బంధువులు కాబట్టి వెళ్ళాడు, అందుకోసమనే వాళ్ళ అమ్మ అంత అక్కరగా అక్కడ అయిపోయింది నాయన నువ్వు చూడుకో అని చెప్పింది అనే విషయాన్ని కొంతమంది బైబిల్ వ్యాఖ్యానకర్తలు చెప్తున్నారు. ఏదేమైనా వివాహం అనేది జరిగింది, అక్కడ కొదువు అనేది వచ్చింది. ఆ కొదువులో యేసుక్రీస్తు ప్రభుల వారు దాన్ని సమృద్ధి చేసినట్లు మనం ఇక్కడ చూడగలం. ఈరోజు మన జీవితాల్లో కూడా వివాహ వ్యవస్థలో మన మన ఇంటిలో కుటుంబ సమస్యలు, కుటుంబంలో కానీ మన జీవితంలో కానీ ఏదైనా కొదువులు ఉంటే యేసుక్రీస్తుకు చెప్పాలి, యేసుక్రీస్తును అడగాలని మరి దీని ద్వారా మనం తెలుసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభుల వారు అడిగినప్పుడు వాళ్ళ అమ్మ వచ్చిన ఆయన ద్రాక్షరసం అయిపోయిందంటే, అమ్మ నాతో నీకేమి పని, నా సమయం ఇంకా రాలేదు, నా సమయం ఇంకా రాలా.
పని
మరి ఎందుకు అంటే మరి ఆయన చెప్తుంది, వాళ్ళ నా పని వారిని పిలిచి ఆయన మీతో చెప్పున్నది చేయండి. రాతి బాణలు, ఆరు రాతి బాణలు ఉన్నాయి అక్కడ. ఆరు రాతి బాణలు ఉన్నప్పుడు ఒక్కొక్క దాంట్లో మరి నలభై గ్యాలన్లు నీళ్ళు అంటే మరి అరవై నలభై ఒక్క లీటర్ పడతాయంట. నలభై ఒక్క లీటర్ అంటే ఆరు దగ్గర దగ్గర రెండు వందల చిల్లర నీళ్లు పట్టింటాయి. అన్ని లీటర్లు నీళ్లు పట్టాడు. ఎందుకు ఆ రాతి బాణలు అక్కడ ఉంచారంటే అవి శుద్ధి చేసుకోవడానికి, పెళ్లి నుంచి వచ్చిన వారు కాళ్ళు చేతులు కడుక్కోవడానికి నీళ్లతో నింపి ఉంటారు. ఇప్పుడు నీళ్లతో నింపి ఉన్న బాణలు బాహ్యమైన శుద్ధి చేయడానికి ఉపయోగిస్తున్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారు ద్రాక్షరసము దానికి నీళ్లకు నింపి అంచుల మట్టుకు నింపి నీళ్లతో నింపినప్పుడు వాళ్ళు అక్కడ ఏం జరుగుతుందంటే వారు ముంచి ముంచిన వానికి తప్ప ఎవరికి ఆ విషయము తెలియదు.
తెలియదు.
వాడు అంటున్నాడు, ఎవరైనా ఫస్ట్ మంచి క్వాలిటీ రసం ఇస్తారు, ద్రాక్ష రసము, అది తాగిన తర్వాత మత్తు అట్ట అట్ట తూలుతా ఉన్నప్పుడు జబ్బు రసం అంటే తక్కువ క్వాలిటీది ఇస్తారు. ఫస్ట్ మం మంచిది ఇచ్చేస్తే తాగేసి తూలుతూ ఉంటారు, మళ్ళీ మిగతాది ఇచ్చేస్తే వాడు కనుక్కోలేడు. అందుకోసం ఎవరైనా ఫస్ట్ మంచిది ఇచ్చి తర్వాత డూప్లికేట్ ఇస్తారు, తక్కువ క్వాలిటీ ఇస్తారు.
డూప్లికేట్
నీవైతే ఇంతకు ముందు మంచిదే ఇచ్చినావు, ఇప్పుడు ఇంకా మంచిది ఇస్తున్నావు అంటే ఎలాగిస్తున్నాడంటే దేవుడు దానిని నీటిని ద్రాక్షరసముగా మార్చాడు, ఆ నీళ్లను ద్రాక్షరసముగా మార్చాడు. ముంచుకొని ఎత్తకపోయిన తప్పనిచ్చి మళ్ళీ ఎవరికి ఆ విషయము తెలియదు.
తెలియదు.
ఈ దినాన దేవుని కార్యాలు మన జీవితంలో కూడా మనకు తప్ప ఎవరికి తెలియదు.
తెలియదు.
మనకు తెల మనకు తెలుసు దేవుడు మన జీవితంలో ఏ మంచి కార్యాలు, ఏ గొప్ప కార్యాలు చేస్తున్నాడో మనకు తప్ప వేరే వాళ్ళకు మనం చెప్తే తప్పదు. అందుకోసమే దేవుని మహిమను చూద్దాము, మహిమను ఇతరులకు చూపిస్తాము. దేవుని మహిమను చూడాలా, దేవుని గొప్ప కార్యాలు మన జీవితంలో చూడాలా, ఇతరులకు చూపించే వారిగా ఉండాలని మరి దేవుని వాక్యం సెలవిస్తున్నది. ద్రాక్షారసం ఇంకా దేనికి గుర్తు అంటే సంతోషానికి, సమృద్ధికి. నూట నాలుగో కీర్తన పదహైదవ వచనంలో ఆ మాట ఉన్నది చూడండి. నూట నాలుగో కీర్తన పదహైదవ వచనంలో ఆ మాట చూడండి.
అందుమూలమున భూమిలో నుండి ఆహారం నరుల హృదయమును సంతోషపెట్టు
అందుమూలమున భూమిలో నుండి నరుల హృదయమును సంతోషపెట్టు ద్రాక్షారసమును
ద్రాక్షరసమును వారి ముఖములకు మెలుగునిచ్చి తైలమును నరుల హృదయమును బలపరచు ఆహారమును ఆయన పుట్టించుచున్నాడు.
ముఖములకు మెరుగునిచ్చు నరుల హృదయమును ఆ భూమిలో నుంచి ద్రాక్షరసము, తైలము ఇవన్నీ దేవుడు పుట్టిస్తా ఉన్నాడంట. నరుల హృదయం ముఖమును మరి సంతోషపరచు, వెలుగునిచ్చేది. ఆయిల్ పెట్టుకోవాలా, మరి ఆహారం సంతోషం, మనసుకు సంతోషం, హృదయానికి ద్రాక్షరసం. చాలా మంది ద్రాక్షరసాన్ని సారాయిలాగా వాడుకొని సారాయి తాగి ఆనందిస్తూ ఉంటారు. కొంతమంది చెప్తూ ఉంటారు క్రైస్తవ సోదరులు, యేసుక్రీస్తు ద్రాక్షరసం చేశాడు కదా, మనం తాగితే ఏమి, ఈరోజు సంతోషంగా మనం కూడా తాగి తందనాలు ఆడొచ్చు కదా అనుకుంటా ఉంటారు. వాళ్ళకు వాక్యం అర్థం కాక ఈ విధంగా మాట్లాడుతూ ఉంటారు. దేవుడు ద్రాక్షరసం చేశాడు కదా, మరి ఇప్పుడు మనం తాగితే ఏమి, మందు తాగితే ఏమి అని క్రైస్తవులు చెప్తూ ఉంటారు. కానీ ద్రాక్షరసం వేరే, మందు వేరే. అది మద్యం అవుతుంది. తాగి ఇది మాటలు వాడుతూ ఉంటారు. వాళ్ళకు సరి అవగాహన ఉండదు. అది మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో ఆ మాట ఉన్నది. వారు తెలియకనే మాట ఉన్నది. మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో ఈ లేఖన భాగాలను సరైన రీతిలో అర్థం చేసుకోకుండా మాట్లాడుతూ ఉంటారు. చూడండి,
మార్కు పన్నెండు.
పన్నెండు ఇరవై నాలుగు
ఇరవై ఆరు.
ఇరవై నాలుగు.
అందుకు యేసు, మీరు లేఖనములను గాని దేవుని శక్తి దేవుని శక్తిని గాని ఎరుగు ఎరుగక పోవుట వలననే పొరబడుచున్నారు.
అందుకు యేసు, మీరు లేఖనములను గాని దేవుని శక్తిని గాని ఎరుగక ఎరుగకపోవటం వలనే ఆ పొరప ఎట్ట పొరపాటు పడుతుందంటే దేవుని లేఖనాలను సరిగా చదవడం లే, అర్థం చేసుకోవడం లే, దేవుని శక్తిని అర్థం చేసుకోవడం లే, దేవుని ఔన్నత్యాన్ని, దేవుని కృపను మనము వ్యర్థముగా లేదంటే వేరే దానికి మార్చుకొని అర్థం చేసుకుంటున్నాం, మనకు అనుకూలంగా మారుస్తున్నాం. దేవుని వాక్యాన్ని మనకు అనుకూలంగా మార్చుకోకూడదు. దేవుని వాక్యం ప్రకారం మనం నడుచుకోవాలి కానీ దేవుని వాక్యాన్ని మనకు అనుకూలంగా మార్చుకోకూడదని మరి మీరు అర్థం సరిగా అర్థం చేసుకోలేదని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ ఉదయకాలంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మరి దేవుణ్ణి మనం సంతోష కారణముగా దేవుని కృపను, దేవుని ఆయన మహిమను మనం చూడాలి. ఆ వివాహం, కానా వివాహంలో దేవుడు మహిమ పొందినట్లు మనం చూడగలం. ఆరు రాతి బాణలకు నీళ్ళలో నింపినాడు, ఆయన నీళ్లతో నింపినాడు. ఈరోజు ఆ నీళ్లు దేనికి శుద్ధి అంటే బాహ్య శరీరాన్ని శుద్ధి చేసుకోవడం. కానీ యేసుక్రీస్తు ప్రభువు వారు ఆ వివాహంలో మరి సమృద్ధినిచ్చాడు, ఆ కొదువులను తీసివేశాడు. ఆ కొదువులను తీసివేసి హృదయానికి ఆనందం ఇచ్చినాడు. మరి అటువంటి ఆనందాన్ని ఇచ్చిన దేవుణ్ణి మనం ఈరోజు మనం కలిగి ఉండాలా. ఈరోజు మన కుటుంబంలో కూడా సమృద్ధిని, సంతోషాన్ని దేవుడు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. మనం ఆయన్ను మన ఇంటికి మనము పిలవాలి. ఆయన వివాహానికి ఆయన పిలువబడినారు. ఆ మాట ఉన్నది, ఆయన శిష్యులు ఆయన వివాహానికి పిలువబడిరి అనే మాట ఉన్నది. ఈరోజు దేవుడు దేవుణ్ణి కూడా మనం కూడా పిలిచి పిలవాలి. చూడండి, మరి యోహాను సువార్త రెండో అధ్యాయంలో పిలువబడిరి అనే వివాహానికి పిలువబడిరి అని ఉన్నది. ఆయన దేవుణ్ణి పిలిచారు. ఆయన మనం కూడా ఈరోజు మనం పిలవాలి దేవునికి.
యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడి.
యేసును ఆయన శిష్యులను ఆ వివాహం నాకు పిలువబడిరి. ఈరోజు మనం దేవుణ్ణి పిలవాలి. దేవా నా ఇంటికి రండి, దేవా మా సంఘానికి రండి, దేవా మా హృదయంలోకి రండి. దేవుని నువ్వు పిలవాలి. పిలువబడి ఆయన ఎప్పుడైతే వస్తాడో నీ కొదువులన్నీ తీరిపోతాయి. నీ హృదయంలోకి దేవుడు వచ్చినాడంటే నీ కొదువులన్నీ తీరిపోతాయి.
తీరిపోతాయి.
ఆ దేవాది దేవుణ్ణి నువ్వు ఆహ్వానించాలి. నా ఇంటికి రా యేసయ్యా, నేను నిన్ను పిలుస్తున్నా. పిలవాలి దేవుణ్ణి. మన హృదయంలో దేవుడు ఉన్నాడంటే ఆ హృదయంలో ఉండే లోటుపాట్లన్నింటినీ సరిచేస్తాడు దేవుడు. ఆయన లేకపోతే లోటుపాట్లు లోటుపాట్లుగానే మిగిలిపోతాయి.
ఉంటాయి.
ఆయన వస్తే అన్నీ సరిచేస్తాడు.
సరి చేస్తాడు.
ఈరోజు మనం దేవుణ్ణి పిలుస్తామా? నేను ఇంతకు ముందు కూడా ఒక కథ చెప్పాను, ఒక స్టోరీ చెప్పాను. మరి ఇద్దరు రాజులు, ఒక రాజుకు ముగ్గురు ఒక ముగ్గురు ఏదో మేలు చేసినారంట. ఏదో మేలు అంటే ఆ ఆ రాజ్యానికి రావాల్సిన ఆ రాజ్యం పైన దండెత్తే ఒక సీక్రెట్ ఏదో చెప్పినారు. చెప్పినప్పుడు మీరు గొప్ప ఆపద రాజ్యంను కాపాడినారు, మీరు చెప్పి మీకు ఏదైనా బహుమానం కావాలంటే కోరుకోండి అంటే ఒకడు పొలం కోరుకున్నాడు. ఒకడేం కోరుకున్నాడు? ధనం కోరుకున్నాడు, డబ్బులు కోరుకున్నాడు, వ్యాపారం చేసుకుంటా అన్నాడు. ఒకడేం చేసినాడు? పొలం కావాలని కోరుకున్నాడు. ఇంకొకరిని అడిగినాడు, నీకేం కావాలని కోరుకో అంటే వాడు చెప్పినాడు, నాకేమొద్దు, నువ్వు ఒక నెల మా ఇంట్లో ఉండు చాలు అన్నాడు. ఒక నెల మా ఇంట్లో ఉండు రాజు. సరేలేని మంత్రిని పంపించినాడు. వాళ్ళ ఇంట్లో నేను ఒక నెల ఉండాలని చూసి రాకుంటే వాళ్ళ ఇంట్లో ఏమున్నది? గుడిసె ఉన్నది. గుడిసెలో రాజు ఉంటాడా? మీ మిద్దె కట్టండి రా అన్నాడు. పెద్ద బంగ్లా కట్టినారు. ఇంక వాళ్ళ ఇంటికి రోడ్డు ఏంటంటే రోడ్డు లేదు, రోడ్డు వేసినారు. ఇంక రాజు ఒక నెలంతా ఉండాలంటే పార్క్ వేయించినాడు.
కుళాయి, నీళ్లు, కరెంటు అన్నీ వేయించేసినారు. ఒక నెల ఉండాలి కదా, ఉండాలంటే ఏం చేయాలి? ఆ ఊరికి రోడ్డు వచ్చింది, కరెంట్ వచ్చింది. ఈయన గుడిసె పోయి పెద్ద రాజుని అయిపోయింది.
మాడే
డైనింగ్ టేబుల్ అన్నం తినాలంటే చాలా పెద్ద డైనింగ్ టేబుల్ కట్టినారు. మళ్ళా పార్క్ ఒకటి కట్టినారు. ఆయన మునిగేదానికి స్విమ్మింగ్ పూల్ పెట్టినారు. ఇన్ని వేసినారు. ఇంకా రాజు నెల రోజులు ఉండాలంటే బత్యం అంతా వేసేసినారు, అన్నీ వేసేసినారు. మరి నెల రోజులు ఉండాలంటే దానికి సకల అవసర్యాలు వాళ్ళ ఇంట్లో ఉండాలి కదా. ఇల్లు ఏడన్నా గుడిసి అన్ని ఏర్పాట్లు చేసినారు. నెల రోజులు ఉన్నాడు, వెళ్ళిపోయాడు. అప్పుడు ఇవన్నీ వినికే కదా, వినికే కదా. అంటే దేవుడు అక్కడ ఉంటే నాకు అది కావాలి ఇది కావాలని చెప్పాల్సిన పని లేదు, అన్నీ ఆయన సమృద్ధి నీకు ఇస్తాడు.
అన్నీ అమరుస్తాయి అన్నమాట.
ఆయన నీ హృదయంలో ఉంటే నీ హృదయంలో ఏ బాధ ఏ లోటు ఏమున్నాయి అన్నీ చూసేస్తారు. ఆయనను నీ హృదయంలోకి పిలవాలి. ఈ హృదయంలోకి వచ్చిన తర్వాత ఈ హృదయంలో ఏమేమి అవసరతలు ఉన్నాయో దేవునికి తెలుసు కాబట్టి అన్ని సెట్ చేసేస్తారు. కాబట్టి ఈ ఉదయకాలంలో ఆ వివాహానికి పిలువబడినప్పుడు అక్కడ కొదువ ఏమొచ్చింది? ద్రాక్షరసము వివాహంలో అయిపోతే దాన్ని చూసారు. అది చూసి మొదటి సూచక్రియ చేసినప్పుడు వాళ్ళంట శిష్యులంట మీరు విశ్వాసం, అందువలన ఆయన యందు శిష్యులు ఆయన యందు విశ్వాసం ఉంచిరి, అందువలన ఆయన యందు విశ్వాసం ఉంచిరి. ఒక గొప్ప కార్యం జరిగితే ఈరోజు విశ్వాసం ఉంచుతాం మనం, అవునా కదా? చాలా మంది అనేక మంది ఎలా దేవుడిని నమ్ముకుంటారంటే వారి జీవితంలో ఏదైనా ఒక కార్యం జరిగితే ఆయన నమ్ముకుంటారు. వినుట వలన విశ్వాసము కలుగుననే మరి రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం పదిహేనవ వచనం, వినుట వలన విశ్వాసం కలుగుతుంది. యేసుక్రీస్తు గురించి విన్నాము, అవి మన జీవితంలో జరిగినప్పుడు ఏం జరుగుతుంది అంటే విశ్వాసం కలుగుతుంది. ఆ దేవాది దేవుణ్ణి మనం నమ్ముకుంటాం, ఆ దేవాది దేవుణ్ణి మనం విశ్వసిస్తాం. ఈరోజు జరిగించిన దేవుడు ఎప్పుడైనా జరిగిస్తాడు. ఆయన నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు. ఈరోజు సమస్యలు, ఈరోజు కష్టాలతో కాదు, ఆయన మనం తల్లి గర్భంలో ఉండక ముందే మనల్ని రూపించుకున్న దేవుడు, మనల్ని ఎరిగిన దేవుడు, మనం చూచిన దేవుడు. ఆయన సమస్తం ఆయన మూలముగా జరుగుతూ ఉన్నది. కాబట్టి ఆయన నమ్ముకున్న ఆయన మన ఇంట్లోకి వచ్చినప్పుడు ఏ కొదువు అనేది మన ఇంట్లో ఉండదనే విషయం ఉన్నది.
ఉండదు.
ఇక్కడ రోమీయులకు రాసిన పత్రికలో మరి ప్రభవించు ఆత్మవరాలు ఉన్నాయి. ఇక్కడ ఏమున్నాయి? ఆత్మవరాలు ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ మనము ప్రభువును మహిమ ఇక్కడ చూశాము. సువార్త పాఠంలో ప్రభు మహిమపరిచినాడు, ప్రభు మహిమను చూశాము. ఎందుకంటే నీళ్లను ద్రాక్షారసంగా మార్చినారు, ఆ శిష్యులు కూడా విశ్వాసం ఉంచినారు, దేవుణ్ణి మహిమపరిచినారు. ఇక్కడ వరాలు ఉన్నాయి, ఆత్మవరాలు ఉన్నాయి. ఈ రోమీయులకు రాసిన పత్రికలో మరి మనము వారం పోయిన వారం ఈ అధ్యాయంలో మొదటి ఐదు వచనాలు ధ్యానించుకున్నాం. యోహాను సువార్త మరియు రోమా పత్రికలు మనము తప్పక ఏకాగ్రతతో ధ్యానించాలి, అధ్యయనం చేయాలి. ఈ భాగంలో పౌలు క్రీస్తు సంఘమును గూర్చి వివరిస్తున్నాడు. సంఘం అనగా క్రీస్తు శరీరం. మనం ఆ శరీరంలో అవయవములని తెలియజేస్తున్నాడు. ఆ శరీరంలో అవయవాలుగా ఉన్నామని దేవుడు తెలియజేస్తున్నాడు.
చేస్తాడు. ఆయనను వెంబడిస్తే మనల్ని ఆయన మనుషులను పట్టే జాలరుగా చేస్తాడంట. దేవుణ్ణి యేసుక్రీస్తుని మనం వెంబడిస్తే దేవుణ్ణి మనం ఆయన ఒక అవయవంగా నన్ను వాడుకో, నన్ను ఆయన అని మనం ఆయన వెంబడిస్తే మనల్ని మనుషులు పట్టే జాలరులుగా చేస్తాడంట. యేసుక్రీస్తు శిష్యులు చాలామంది ఏం చేసేవారంటే చేపలు పట్టేవాళ్ళు. చేపలు పట్టుకునే వాళ్ళను దేవుడు పిలుస్తున్నాడు, మీరు చేపలు పట్టే వాళ్ళను కాదు, మనుషులను పట్టే జాలరులుగా చేస్తారు. మీరు మనుషులను పట్టుకుంటారు అంటే నా యొద్దకు నడిపిస్తారు. మనుషులను పట్టడం అంటే ఈరోజు దేవుని యొద్దకు నడిపించడం అంటే చాలా గొప్ప విషయం. దేవుని దగ్గరికి నడిపించాలంటే సామాన్య విషయం కాదు. మరి మనం మనుషులను పట్టే జాలరులుగా చేస్తాం. మీరు చేపలు పట్టేది కాదు, మీ వృత్తిని సాగించేయండి, నన్ను వెంబడించండి, మిమ్మల్ని చేపలు పట్టే వారిగా చేస్తాను. చేపలు పట్టడం భలే కష్టం. చేపలు భలే తెలివైనవి, మనిషి కంటే కొంచెం తెలివైనవి ఏమైనా ఉన్నాయంటే జంతువులు చేపలే ఎక్కువ తెలివైనవి, మనిషి కంటే భలే తెలివైనవి. ఆ చేపలు పట్టేటి చాలా దొరకవు, అవి జార్పించుకుంటాయి. అటువంటి అట్ట పట్టే వాళ్ళను మనుషులు పట్టే వారిగా మిమ్మల్ని చేస్తానని మరి మార్కు సువార్తలో మనకు చెప్తా ఉన్నాడు. మార్కు సువార్త ఒకటో అధ్యాయం పదిహేడు వచనంలో ఆ మాట ఉన్నది చూడండి. అయినను ఆయన వెంబడిస్తే ఏం చేస్తాను చూడండి. మార్కు సువార్త ఒకటో అధ్యాయం పదిహేడు వచనం.
మార్కు పదిహేడు.
మార్కు సువార్త ఒకటో అధ్యాయం పదిహేడు వచనం.
యేసు నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులను పట్టు
యేసు నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలర్లుగా చేసేదనని
జాలర్లుగాన చేసేదనని వారితో చెప్పెను.
మీరు నా యొద్ద రండి, నేను మనుషులు పట్టే వారిగా చేస్తా అంటున్నాడు. ఈరోజు మనము కూడా మనుషులను పట్టే వారిగా ఉండాలి. మనుషులు పట్టడం అంటే దేవుని యొద్దకు నడిపించే వారిగా ఉండాలి, దేవుని మహిమను చూపించే వారిగా ఉండాలి, దేవుని గొప్పతనాన్ని చెప్పి దేవుని యొద్దకు నడిపించే వారిగా మనం ఉండాలి, మనుషులు పట్టే వారిగా మనం ఉండాలి. ఈరోజు మరి దేవుని యొద్దకు నడిపిస్తే ఒక మనిషి నరకానికి పోకుండా పరలోకానికి తెప్పించిన వారమవుతాం. మనం ఏదైనా మేలు చేస్తున్నామో ఇతరులకు అనుకో అంటే ఏం మేలు? దేవునికి పరిచయం చేయడమే గొప్ప మేలు, దేవుని చేసే గొప్ప మేలు. మరి ఇక్కడ వరాలు ఉన్నాయి చూడండి. మరి మొదటి ఆయన మహిమను బయలుపరుస్తూ మన